డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన రాజకీయ ప్రయాణంపై ముఖ్య వ్యాఖ్యలు చేశారు. గుర్తింపు, హోదా, పదవులపై ఎలాంటి ఆశలు లేవని స్పష్టం చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారం, రాష్ట్ర అభివృద్ధిపై నిలిచే రాజకీయాలనే తాను నడిపిస్తున్నానన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కనీస 15 ఏళ్లు కొనసాగాల్సిన అవసరం ఉందని పవన్ తెలిపారు. స్థిరత్వం ఉన్న ప్రభుత్వమే సమగ్ర అభివృద్ధి సాధించగలదన్నారు. ఆంధ్రప్రదేశ్ కూటమి, మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి కీలక బలంగా మారిందని పవన్ పేర్కొన్నారు.
గుర్తింపు కోరుకోలేదు, మెంబర్షిప్ కోరుకోలేదు, ఒక ఏది కోరుకోలేదు, ఒక పదవి కానీ. కానీ నాకున్నది ఏంటంటే అసలు ధైర్యం సమాజంలో కోల్పోతే మటుకు చాలా డేంజరస్. 5-6 మంది రౌడీలు వచ్చేసి సమాజాన్ని భయపెట్టేస్తాం. నువ్వు నా నియోజకవర్గంలో సాక్షాత్తు ఒక 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక నియోజకవర్గానికి నువ్వు రాలేవు, అడుగు పెట్టలేవు అంటే అది ఏమని అనుకోవాలి? అది ఎందుకంటే అది ఒక చంద్రబాబు గారికి జరిగినట్టు కాదు, ప్రతి ఒక్కరు రేపు పొద్దున పంచాయతీలో ఉండి ఇంకో వ్యక్తికి జరగచ్చు. అది నువ్వు పోటీ చేయలేవు పంచాయతీలో కదా, అది జరుగుతుంది. పంచాయతీల్లో పోటీ చేయడానికి భయపడ్డారు పోయినసారి. అంటే ఒక్కడికి ఉంటే అది వాడి కోపం, ఒక 10,000 మందికి వస్తే అది ఒక సమూహం తాలూకు శక్తి అది. సో అలాంటి సమూహాన్ని మనం ప్రతి ఊర్లో పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇంత బలంగా.